మనోజ్ అయితే రూమ్లో కూర్చుని చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి వచ్చిన రోహిణి అయితే, ఏంటి మనోజ్ ఇంత దిగాలుగా కనిపిస్తున్నావేంటి అని అంటూ ఉంటే, బాలు మీనాకి చాలా సపోర్ట్ చేస్తున్నాడు, అది చూస్తూ ఉంటే నాకే చాలా ఈర్ష్యగా అనిపిస్తుంది. అయినా వాళ్ళిద్దరి బంధం చాలా బాగుంటుంది. మీనా బాలుకి కారు కొనిస్తే బాలు కాస్త మీనాకి స్కూటీ కొనిచ్చి వ్యాపారం ఇంకా బాగుండేలా చేశాడు అని అంటూ ఉంటే, నిజమే మనోజ్, నువ్వు చెప్పింది కూడా బాలు ఆలోచన చాలా బాగుంది. తన షాప్ పోయిందని చెప్పేసి తనకి బండి కొనిచ్చాడు. అయినా వాళ్ళిద్దరి బంధం నిజంగానే గ్రేట్ అని అంటూ ఉంటే, నాకు కూడా అలా సపోర్ట్ ఉంటే చాలా బాగుంటుంది. కనీసం మీ నాన్న ఏమైనా డబ్బులు ఇస్తాడా అని చూస్తూ ఉంటే అక్కడి నుంచి కూడా ఏమీ రావట్లేదు. శృతి చూడు, శృతి కూడా చాలా సపోర్ట్గా ఉంటుంది. ఇప్పటికిప్పుడు రవిగాడు ఊ అంటే చాలు, శృతి తన చేత పెద్ద హోటల్ పెట్టించి అది రవికి ఇవ్వాలని అనుకుంటుంది. అదంతా కూడా చేయటానికి తనకి క్షణం పట్టదు. మా రవిగాడు ఒప్పుకోవట్లేదు తప్ప అని అంటూ ఉంటే, మనోజ్ ఇప్పుడు ఏమైందని వాళ్ళందరూ కూడా వాళ్ళ కష్టం మీద బ్రతకాలని చూస్తున్నారు, అంతేకాని వేరే వాళ్ళ డబ్బుల మీద కాదు అని అంటూ ఉంటే, అదేంటి రోహిణి, వ్యాపారం పెట్టడానికి డబ్బు కావాలి, డబ్బు లేకుండా ఎవ్వరు కూడా వ్యాపారం చెయ్యలేరు అని అంటూ ఉంటే, మా నాన్న తరపు నుంచి అయితే ఏమీ రాదు మనోజ్, తను జైలు నుంచి రావాలి కదా. అయినా నేను ఇంత బాధలో ఉన్నప్పుడు నువ్వు డబ్బు గురించి మాట్లాడుతున్నావేంటి? అయినా నువ్వు ప్రేమించింది నన్నా నా డబ్బునా అని చెప్పేసి అంటూ ఉంటే ఇక వెంటనే మనోజ్ అయితే షాక్ అయిపోతాడు. అదేంటి రోహిణి అలా మాట్లాడుతున్నావు? నేను ఎప్పుడైనా నిన్నేమైనా అన్నానా చెప్పు? నాకు కాస్త అవసరం పడిన మూలనే కదా నిన్ను అడిగాను. అయినా నువ్వే నాకు ముఖ్యం, డబ్బు కాదు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక రోహిణి అయితే చాలా ఆనందపడుతుంది. ఇక వెంటనే రోహిణికైతే ఒక ఐడియా వస్తుంది. మనోజ్, నువ్వు ఇదివరకు ఒక ప్రేమించి ఒక అమ్మాయి నిన్ను మోసం చేసి డబ్బులు తీసుకువెళ్ళిపోయిందని చెప్పావు కదా, ఆ అమ్మాయి ఎక్కడుందో ఏంటో నీకేమైనా ఐడియా ఉందా అని అంటూ ఉంటే, లేదు, తను విదేశాలకు వెళ్ళిపోయినట్టుంది అని మనోజ్ అయితే చెప్తాడు. లేదు మనోజ్, తనని ఏదో ఒక విధంగా పట్టుకుని నీ దగ్గర కొట్టేసిన డబ్బులన్నీ కూడా తిరిగి తీసుకొచ్చామనుకో, ఆ డబ్బులతో నువ్వు వ్యాపారం పెట్టుకోవచ్చు, మనం సెటిల్ అయిపోతాము. ఎందుకంటే ఇప్పుడు మనకి వేరే దారేమీ లేదు అని చెప్పేసి రోహిణి అయితే అంటూ ఉంటే మనోజ్ కూడా జరిగిన గతాన్నంతా తలుచుకుని బాధపడతాడు. ఇక వెంటనే రోహిణి అయితే మనోజ్ భుజం మీద చెయ్యి వేసి, గతం గతహ, అదంతా కూడా జరిగిపోయింది, ఇప్పుడు ఏం జరగాలో ఆలోచించాలి, ముందు ఎలాగైనా సరే తనని పట్టుకోవాలి. విదేశాలు వెళ్ళే వాళ్ళందరూ కూడా ముందుగా పాస్పోర్ట్కి ఎలాగైనా అప్లై చేసుకుంటారు. మనం ఒక్కసారి ఆ ఆఫీస్కి వెళ్ళి మొత్తం అన్ని డీటెయిల్స్ కనుక్కొని తనం ఏ దేశంలో ఉన్నా కూడా ఏదో ఒక్క విధంగా పట్టుకునే బాధ్యత నాది. అప్పుడు పోలీసులకు అప్పచెప్పిస్తే డబ్బులన్నీ కూడా వాళ్ళే కక్కిస్తారు అని చెప్పేసి రోహిణి అయితే అంటూ ఉంటుంది. సరే రోహిణి పద మనం వెళ్దాం అని చెప్పేసి ఇద్దరు కూడా ఆఫీస్కి అయితే బయలుదేరుతారు. మీనాకైతే వెంటనే ఒక పోలాటర్ ఇవ్వడానికైతే వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి వచ్చిన శృతి అయితే మీనా మీనా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇంతలో ప్రభావతి వచ్చి ఇంకెక్కడుంటుంది, ఆ మొబైల్ షాప్ ఉంది కదా, ఇక ఆ బండి మీద ఊరంతా తిరుగుతూ ఉంటుంది, పూలమ్మ పూలమ్మ అని చెప్పేసి అని అంటూ ఉంటే, అదేంటండి అలా మాట్లాడతారు, మీనా చేస్తున్నది చాలా మంచి పని, పూలు అమ్ముకుంటే ఏంటి పాలు అమ్ముకుంటే ఏంటి, ఏదైనా తను కష్టపడుతుంది, కష్టపడి బాలుకి కారు కూడా కొనిచ్చింది, అలాంటిది మీరు ఇలా మాట్లాడుతుంటే బాలేదాంటీ అని అంటూ ఉంటే, సర్లే ఆ పూలదాని గొడవ నాకెందుకు, సరే ఎందుకు మీనాని పిలుస్తున్నావు అని అంటూ ఉంటే, ఆంటీ నేను బయటకు వెళ్ళాలి, నాకు కాస్త టీ కావాలి, నాకేమో పెట్టుకోవటం రాదు అని అంటూ ఉంటే, నువ్వు కూర్చోమ్మ శృతి, నేను పెట్టి తీసుకువస్తాను కదా అని చెప్పేసి ప్రభావతి వంటగదిలోకి వెళ్ళి టీ పొడి ఎక్కడుందా అని చెప్పేసి వెతుకుతూ ఉంటుంది. కాసేపటికి కానీ టీ పొడి కనిపించదు. అప్పుడే సత్యమైతే హాల్లోకి వచ్చిన కూర్చునుంటాడు. ఏమ్మా శృతి ఇంకా బయటకు వెళ్ళేదా ఏంటి, నువ్వు డబ్బింగ్ చెప్పడానికి వెళ్తావు కదా అని అంటూ ఉంటే, వెళ్తాను అంకుల్, అంటే అత్తయ్య టీ తీసుకొస్తానని చెప్పారు, అప్పుడే అరగంట అయ్యింది, ఇంకా టీ తీసుకురాలేదేంటి అని చెప్పేసి అంటూ ఉంటే, మీ అత్తయ్యకి అక్కడ ఏ వస్తువులు ఎక్కడున్నాయో కూడా తెలియదు కదా, అవన్నీ వెతుక్కుని టీ పెట్టడానికి చాలా టైం పడుతుందిలేమ్మా, ఈలోపు నువ్వు రెడీ అవి ఫ్రెష్ అవి రావచ్చు కదా అని అంటూ ఉంటే, ఇక వెంటనే శృతి అయితే నిజమే అని చెప్పేసి వెళ్ళబోతూ ఉంటుంది. ఇంతలో ప్రభావతి టీ తీసుకొచ్చి ఇదిగోనమ్మా శృతి అని చెప్పేసి శృతికి ఇస్తుంది. శృతి ఆ టీ తాగిన వెంటనే ఒక్కసారిగా ఊసేస్తుంది. ఇక ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏమైందమ్మా శృతి ఏంటి అని అంటూ ఉంటే, టీ బాగాలేదంటీ, మీరు టీలో పంచదార బదులు ఉప్పు వేసినట్టున్నారు, అదంతా కూడా ఉప్ప ఉప్పగా ఉంది అని చెప్పేసి అంటూ ఉంటే పక్కనే ఉన్న సత్యం అయితే చాలా నవ్వుకుంటాడు. అందుకే చెప్పేది అప్పుడప్పుడైనా వంటగది దగ్గరికి వెళ్ళమని, మీనా చేసి పెడుతుంది కదా అని చెప్పేసి అన్ని పనులు మీనా మీదే వదిలేసావు. ఇప్పుడు చూడు నీకు చక్కెరకి సాల్ట్కి కూడా తేడా తెలియట్లేదు అని చెప్పేసి అన్నీ అంటూ ఉంటే ప్రభావతి అయితే మొహం కాస్త చిన్నబుచ్చుకుంటుంది. సరే ఆంటీ, మేము బయట తాగుతాం, ఇక మీదట ఎప్పుడు మిమ్మల్ని టీ అడగనండి అని చెప్పేసి శృతి అయితే ఇక రవి దగ్గరికి అయితే వెళ్ళిపోతుంది. నాకేమైనా కావాల్స్తే రవియే పెట్టిస్తాడులే అని తన మనసులో అయితే అనుకుంటూ లోపలికి వెళ్ళి రవికి జరిగిందంతా కూడా చెప్తుంది. మీనా వదిన వల్ల మా అమ్మ వంట చేయడం కూడా మర్చిపోయినట్టుంది. సరే, మీనా వదిన లేనప్పుడు నువ్వు మా అమ్మని ఏం అడక్కు, నీకేం కావాలన్నా కూడా నన్ను అడుగు, నేను అన్నీ చేసి పెడతాను అని చెప్పేసి రవి అయితే అంటాడు. ఇక మనోజ్ రోహిణి అయితే ఆఫీస్కి అయితే వెళ్ళి తన డీటెయిల్స్ అన్నీ కూడా కనుక్కుంటూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న మేనేజర్ అయితే, సరేనండి, ఈ డీటెయిల్స్ అన్నీ చెప్పాలంటే కాస్త టైం పడుతుంది, మీకు ఒక 2 రోజుల తర్వాత ఇక్కడికి రండి అని చెప్పేసి చెప్తుందనమాట. ఇక వాళ్ళిద్దరూ కూడా బయటకు వచ్చేసి ఇంకా టైం పడుతుందంట, నిజంగానే విదేశాలకు వెళ్ళిందా లేక ఈ ఊర్లోనో కళ్ళు కప్పి తిరుగుతుందేమో అని చెప్పేసి రోహిణి అంటూ ఉంటే, లేదు లేదు, డబ్బులన్నీ ఎగ్గొట్టిన వాళ్ళందరూ కూడా ముందు విదేశాలకు వెళ్ళిపోతారు కదా అని చెప్తాడు మనోజ్. లేదు మనోజ్, మనం అలాగే కాదు, ఈ ఊర్లో కూడా బాగా వెతకాలి. ఎందుకంటే డబ్బులు ఎగ్గొట్టి మారువేషంలో మన కళ్ళ ముందే తిరుగుతూ ఉన్నా కూడా మనం వాళ్ళని గుర్తుపట్టలేము, అందుకే మన ఎదుటే తిరుగుతూ ఉంటారు అని చెప్పేసి రోహిణి అయితే అంటూ ఉంటుంది. నిజమే రోహిణి, అది మామూలుది కాదు, ఖతర్నాక్ది. నన్నే ఎంతో మోసం చేసి డబ్బులన్నీ ఎత్తుకెళ్ళిపోయింది. ఇప్పటి వరకు నాకు ఐడియా రాలేదు, నువ్వు భలే ఐడియాలు చెప్తావు రోహిణి అని చెప్పేసి రోహిణినైతే పొగుడుతూ ఉంటాడు. కల్పన మాత్రం విదేశాలకైతే వెళ్ళదు, ఈ ఊర్లోనే తిరుగుతూ ఉంటుంది. అప్పుడే అనుకోకుండా బాలు కారు అయితే అటుగా వెళ్తూ ఉంటే కల్పన ఆపి మరీ కారెక్కుతుంది. వెంటనే బాలు అయితే ఎక్కడికి వెళ్ళాలి మేడం అని అంటూ ఉంటే, ఇక్కడ మా ఆఫీస్ ఉంది, అక్కడికి పోని అని చెప్పేసి కల్పన అయితే కారెక్కుతుంది. బాలు అయితే ఒక చోట ఆ కల్పనని దింపేసి వెళ్ళిపోతాడు. ఇక ఇంతలో నడుచుకుంటూ మనోజ్ రోహిణి కూడా వస్తూ ఉంటారు. అనుకోకుండా మనోజ్ కల్పననైతే చూస్తాడు. ఇక వెంటనే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. రోహిణి అదిగో కల్పన అటు వెళ్తుంది అని చెప్పేసి అంటూ ఉంటే ఇక వెంటనే రోహిణి అయితే, నిజమేనా నువ్వు చూసింది ఆ అమ్మాయినేనా లేక ఎవరినైనా చూసి ఎవరు అనుకుంటున్నావా అని చెప్పేసి అంటూ ఉంటే, లేదు రోహిణి, తను లోపలికి వెళ్ళడం నేను చూశాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక వెంటనే వాళ్ళిద్దరూ కూడా ఆఫీస్ లోపలికైతే వెళ్తారు. కల్పన అందరికీ చాలా మంచి స్పీచ్ అయితే ఇస్తూ ఉంటుంది. ఇదేనా డబ్బులు దొబ్బేసింది, డబ్బులు దొబ్బేసి ఇక్కడ నీతి కబుర్లు చెప్తుంది, దీన్ని ఇలా కాదు, దీన్ని ఎలాగా కొడితే మన డబ్బులన్నీ వస్తాయో అలాగే దీన్ని బ్లాక్మెయిల్ చేయాలి అని చెప్పేసి రోహిణి అయితే అంటూ ఉంటుంది. ఇక తన స్పీచ్ అంతా కూడా అయిపోతుంది. తను లంచ్ బ్రేక్లో లంచ్ చేద్దామని లంచ్ చేయబోతూ ఉండగా ఇంతలో రోహిణి, మనోజ్ కూడా కల్పన ఎదురుగా కూర్చుంటారు. వీళ్ళిద్దరినీ చూసిన కల్పన ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే పరిగెట్టాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక తనకి అడ్డుగా రోహిణి అయితే వెళ్తుంది. వెంటనే రోహిణి అయితే కల్పన చెంప పగలగొడుతుంది. కల్పన సైలెంట్గా కూర్చుండిపోతుంది. ఇక్కడ మీరేమీ ఎక్కువ చేయకండి, నా పరువు పోతుంది. మీరు ఏమాత్రం నన్ను తిట్టినా ఏదైనా చేసినా కూడా నాకు ఉన్న వాల్యూ అంతా పోతుంది. అది అసలే నన్ను అందరూ చాలా గౌరవిస్తూ ఉంటారు. మీకు ఏం కావాలో చెప్పండి, అది చేస్తాను అని అంటూ ఉంటుంది. ఇక వెంటనే రోహిణి, నువ్వు మనోజ్ దగ్గర కొట్టేసిన డబ్బులు కావాలి అని అంటూ ఉంటే, డబ్బులా? నా దగ్గర చిల్లర పైసా కూడా లేదు, డబ్బులు ఎక్కడి నుంచి తీసుకురమ్మంటావు అని అంటూ ఉంటే, సరే మేము పోలీసులకు అప్పచెప్తాము, వాళ్ళే డబ్బులన్నీ కూడా తీసుకొస్తారులే, ఎక్కడ ఏ మూల దాచావో అని చెప్పేసి రోహిణి అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే కల్పన అయితే, ఆ పని చెయ్యొద్దు, డబ్బులు ఏదో ఒక విధంగా తీసుకువస్తాను, నాకు ఒక్క వారం రోజులు గడువివ్వండి అని అంటూ ఉంటే, నిన్నెలా నమ్ముతాము, ఇప్పుడు కనిపించావు, తర్వాత ఎక్కడికి మాయమైపోతావో ఏంటో, సరే నీతో పాటు నేనుంటాను అని చెప్పేసి రోహిణి అయితే కల్పనతో పాటే ఉంటుంది. మనోజ్, ఒక వారం రోజులు నేను ఇంటికి రావట్లేదు, మీ అమ్మకి ఏం చెప్తావో ఏమో తెలీదు, ఎలాగైనా సరే దీని దగ్గర నుంచి డబ్బులన్నీ తీసుకురావాలి అని చెప్పేసి అంటూ ఉంటే, నువ్వు వెళ్ళి రోహిణి, మా అమ్మ సంగతి నేను చూసుకుంటాను, దాంతో చాలా జాగ్రత్తగా ఉండు, మంచి కిలాడి అని అంటూ ఉంటే, అది కిల్లాడి ఏమో, నేను కిలాడికి కిలాడిని అని చెప్పేసి రోహిణి అయితే కల్పన వెనకాలే వెళ్తుంది. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.